Say good morning, this is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. తుర్కియే అజర్బైజాన్కు దెబ్బ మీద దెబ్బ. బైకాట్ సీజన్ నడుతుంది. భారత్కు వ్యతిరేకంగా పాకిస్తాన్కు మద్దతిచ్చినందుకు యుద్ధంలో పాక్కు మద్దతిచ్చిన రెండు దేశాలకు భారత్ ట్రేడర్లు షాక్లు. ఆ దేశాలతో అన్ని రకాల వ్యాపారాలు బంద్ చేయాలి. ఆల్ ఇండియా ట్రేడర్స్ సమావేశం తీర్మానం. టూరిజం, సినిమా షూటింగ్ల కోసం వెళ్ళొద్దని పిలుపు. ఆ దేశాల నుంచి పండ్లు, నగలు దిగుమతులు బంద్. అక్కడి వర్సిటీలతో ఎంఓయూలు రద్దు చేసుకుంటున్న వర్సిటీలు. ఇప్పటికే భారీగా పడిపోయిన టూరిజం బుకింగ్లు. పిల్లల మర్రికి ఫిదా. ఊడల మర్రిని సందర్శించిన మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. మహావృక్షం చరిత్రను వివరించిన ఆఫీసర్లు. హైదరాబాద్లో AIG hospital Experium park visit. శుక్రవారం మహబూబ్నగర్ జిల్లాలో పిల్లల మర్రి వద్ద మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. సరస్వతి పుష్కరాలకు పోటెత్తిన భక్తులు. 1,00,000 మంది పుష్కర స్నానాలు. హాజరైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. కాళేశ్వరం వద్ద పుష్కర స్నానాలు చేస్తున్న భక్తులు. నేటి నుంచి ఐపీఎల్ రీస్టార్ట్. ఇండియా పాక్ మధ్య ఉద్రిక్తతల మధ్యలో ఆగిపోయిన ఐపీఎల్ 18వ సీజన్ మళ్లీ మొదలవుతున్నది. చిన్నస్వామి స్టేడియం వేదికగా Royal Challengers Bengaluru, Kolkata Knight Riders మధ్య శుక్రవారం రాత్రి జరిగే మ్యాచ్తో లీగు రీస్టార్ట్ అవుతుంది. మహిళ దారుణ హత్య. మేడ్చల్ జిల్లాలో అత్వెల్లిలో శుక్రవారం తెల్లవారుజామున మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్కు చెందిన దాసరి లలిత 50ను దుండగులు గొంతు, చెవులు, ముక్కు కోసి హత్య చేశారు. ఆపై డెడ్ బాడీకి నిప్పంటించారు. అమెరికా నుంచి భారీగా క్రూడ్ ఆయిల్ దిగుమతులు. యుఎస్ నుంచి ఇండియా క్రూడ్ ఆయిల్ సప్లై పెంచుకుంటుంది. త్వరలో బైలేటరల్ ట్రేడ్ అగ్రిమెంట్ కుదుర్చుకోనున్న నేపథ్యంలో ఆ దేశం నుంచి మరింత క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకునే అవకాశం ఉంది. ఔటర్ వెంట సోలార్ గ్రిడ్. హైదరాబాద్ చుట్టూ 160 కిలోమీటర్ల మేర సోలార్ పవర్ ఉత్పత్తి ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు సీఎం ఆదేశం. వచ్చే వందేళ్ల డిమాండ్లకు తగ్గట్టు కరెంటు ఉత్పత్తి కార్యాచరణ. గ్రేటర్లో ఫుట్పాత్లు, నాలాలపై సోలార్ ప్యానల్స్, ఫ్యూచర్ సిటీలో అండర్ గ్రౌండ్ విద్యుత్ లైన్లు. విద్యుత్ సమీక్షలో అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం. హైదరాబాద్లో స్మార్ట్ పోల్స్. హైదరాబాద్లో ప్రయోగాత్మకంగా స్మార్ట్ పోల్స్ ఏర్పాటు చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. వీటిని ముందుగా secretariat, necklace road, KBR park వంటి ప్రాంతాల్లో ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ఫ్యూచర్ సిటీలో పూర్తిగా అండర్ గ్రౌండ్ విద్యుత్ లైన్లు ఏర్పాటు చేయాలని, అక్కడ విద్యుత్ టవర్లు, పోల్స్ లైన్స్ ఎట్టి పరిస్థితుల్లో బయటకు కనిపించకూడదు. ఇప్పటికే ఉన్న హైటెన్షన్ లైన్లను కూడా అక్కడి నుంచి తరలించాల్సి ఉంటుంది. అందుకు తగ్గట్టు రూట్ మ్యాప్ సిద్ధం చేయండి అని అధికారులకు సీఎం ఆదేశించారు. నకిలీ విత్తనాలు అమ్మితే పీడీ యాక్ట్, ఎవరిని ఉపేక్షించేది లేదు, సీఎం రేవంత్ రెడ్డి.
హైదరాబాద్ చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు వెంట 160 కిలోమీటర్ల మేర సోలార్ పవర్ ఉత్పత్తికి ప్రణాళికలు రెడీ చేయాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. జీహెచ్ఎంసీ పరిధిలో ఫుట్పాత్లు, నాలాల వెంట సైతం సౌర విద్యుత్ ఉత్పత్తి అవకాశాలను పరిశీలించాలని సూచించారు. వచ్చే 10 ఏళ్లలో రాష్ట్రంలో కరెంట్ డిమాండ్ 31,808 మెగావాట్లకు చేరుతుందని, అందుకు అనుగుణంగా విద్యుత్ ఉత్పత్తికి ప్రణాళికలు రెడీ చేయాలని ఆదేశించారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లో తన నివాసంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి విద్యుత్ శాఖపై సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కరెంట్ డిమాండ్ పెరుగుతుందని చెప్పారు. గతంలో ఎన్నడూ లేనంతగా విద్యుత్ డిమాండ్ పెరుగుతుంది. ఇందుకు తగ్గట్టుగా భవిష్యత్తులో ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులు, రాబోయే రోజుల్లో జరగనున్న పారిశ్రామిక అభివృద్ధిని దృష్టిలో ఉంచుకోవాలి. ఇండస్ట్రీతో పాటు గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లు, డేటా సెంటర్లు, మెట్రో, ఎలక్ట్రికల్ వెహికల్ లాంటి మాస్ ట్రాన్స్పోర్టేషన్ను పరిగణనలోకి తీసుకొని రెన్యూవబుల్ ఎనర్జీపై ప్రత్యేక దృష్టి, ప్రధానంగా సోలార్ విద్యుత్ ఉత్పత్తి ఉన్న అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని అధికారులకు దిశానిర్దేశం చేశాడు. వచ్చే వారం కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్. నిరుడు మార్చిలో కమిషన్ ఏర్పాటు, 14 నెలల విచారణ, అన్ని అంశాలతో 400 పేజీలకు పైగా రిపోర్ట్ రెడీ. విజిలెన్స్, ఎన్డీఏ రిపోర్టులు కేవలం రెఫరెన్స్లే. కమిషన్ స్వతంత్ర దర్యాప్తు చేసిన వివరాలే కీలకం. గత ప్రభుత్వ పెద్దల పాత్రను బయటపెట్టిన అధికారులు. తుది దశకు ఫార్ములా ఈ కేసు. ప్రభుత్వానికి త్వరలో నివేదిక సమర్పించనున్న ఏసీబీ. దర్యాప్తులో సేకరించిన ఆధారాలతో రిపోర్ట్ రెడీ. కీలకంగా మారిన ఈ రేస్ అగ్రిమెంట్లు, హెచ్ఎండిఏ బోర్డు ద్వారా చెల్లింపులు, ప్రాసిక్యూషన్ విచారణకు సర్కార్ అనుమతి కోరనున్న ఆఫీసర్లు. పర్మిషన్ రాగానే కోర్టులో ఛార్జిషీట్ దాఖలు. 50 లక్షల టన్నుల వడ్లు కొన్నాం. 2023తో పోలిస్తే మూడింతలు ఎక్కువ, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నాం. యాసంగిలో 70 లక్షల టన్నులు ధాన్యం కొనాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. రైతులకు ఎలాంటి సమస్యలు రానివ్వద్దు. తడిసిన వడ్లు కూడా కొంటాం. రైతుల సంక్షేమమే మాకు ధ్యేయం. కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో వెల్లడి. యాసంగి సీజన్లో 50 లక్షల టన్నులు ధాన్యం కొన్నామని సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో 60.14 లక్షల ఎకరాల్లో వరి సాగైందని తెలిపారు. 1.29 కోట్ల టన్నుల వడ్ల దిగుమతి సాధించామని చెప్పారు. 70 లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని తెలిపారు. ఇప్పటిదాకా 50 లక్షల టన్నులు కొనుగోలు చేసినట్టు వివరించారు. 2023 యాసంగి సీజన్లో మే 15 నాటికి 25 లక్షల టన్నుల ధాన్యమే కొనుగోలు చేసినట్లు తెలిపారు. మన పోలీసులు వరల్డ్ నెంబర్ 1 డ్రగ్స్ కంట్రోల్లో మొదటి స్థానంలో. హెచ్ న్యూ దుబాయ్లో వరల్డ్ పోలీస్ సమిట్ 2025. వివిధ కేటగిరీలో పోటీపడ్డ 138 దేశాల పోలీసులు. Excellence in anti narcotics award అందుకున్న సివి ఆనంద్. ఇటీవల ఇండియా జస్టిస్ రిపోర్ట్ 2025 ర్యాంకింగ్లో నెంబర్ 1గా రాష్ట్ర పోలీసులు.
గ్రూప్స్ ఉద్యోగాల భర్తీపై పిటిషన్ డిస్మిస్. గ్రూప్ 1కు సంబంధించి విచారణ పూర్తయిన జీవో 29పై రిపీట్ పిటిషన్ వేస్తారా? మండిపడ్డ సుప్రీంకోర్టు పిటిషన్లకు జరిమానా విధిస్తామని హెచ్చరిక. పిటిషనర్ విజ్ఞప్తి మేరకు విత్డ్రాకు అనుమతి. డాక్టర్లు లేకున్నా హాస్పిటళ్లకు అడ్డగోలుగా అనుమతులు. సర్టిఫికేట్లను వెరిఫికేషన్ చేయకుండానే రెన్యువల్. అవినీతికి పాల్పడుతున్న పలువురు డిఎంహెచ్ఓలు. ఇటీవల టీజీఎంసీ తనిఖీలో బయటపడ్డ ఆఫీసర్ల భాగోతం. రాష్ట్ర వ్యాప్తంగా 450 కేసులు నమోదు. హాస్పిటల్స్, క్లినిక్స్, ల్యాబ్స్కు అనుమతుల్లో రూల్స్ పాటించడం లేదని నిర్ధారణ. ఇంత జరుగుతున్నా పట్టించుకోని ఉన్నతాధికారులు. సూర్యాపేట కలెక్టర్ నివేదికలో డిఎంహెచ్ఓపై విచారణకు మంత్రి దామోదర్ ఆదేశాలు. రూల్స్కు విరుద్ధంగా హాస్పిటల్స్, క్లినిక్స్, ల్యాబ్స్కు జిల్లా వైద్యాధికారులు, డిహెచ్ఎంఓలు అనుమతులు ఇస్తున్నారు. క్వాలిఫైడ్ డాక్టర్ లేకున్నా, ఎంబీబీఎస్, ఎంఎస్ చదవకున్నా, తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ కాకుండా ఆసుపత్రుల ఏర్పాటుకు ఆమోదం తెలుపుతున్నారు. చేతిలో పైసలు పడితే చాలు, ఎలాంటి అర్హత లేకున్నా hospital, clinics, labs temporary, permanent పర్మిషన్లు ఇచ్చేస్తున్నారు. దీనికి తోడు నెల నెల మామూలు ముట్ట చెప్తే తనిఖీలు కూడా జరగకుండా, నోటీసులు, కేసులు లేకుండా వాళ్ళే చూసుకుంటున్నారు. పత్రికలో హెడ్లైన్స్. వ్యాపారుల అక్రమాలపై పీడీ చట్టం. నకిలీ ఎరువులు, విత్తనాలు అప్రమత్తంగా ఉండండి. వ్యవసాయ శాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. ఉద్యోగ ప్రకటనలకు కసరత్తు. ఎస్సీ వర్గీకరణ ఆధారంగా సవరణ ప్రతిపాదన స్వీకరణ. త్వరలో 20,000కు పైగా పోస్టుల నోటిఫికేషన్లు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్లు జారీ పాలనా కసరత్తు మొదలైంది. కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వం, నియామక సంస్థలు కార్యాచరణ చేపట్టాయి. 24-25 ఏడాది ఉద్యోగాల భర్తీ ప్రభుత్వం జారీ చేసిన జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా అప్పటికే ప్రభుత్వం గుర్తించి పంపించిన ప్రతిపాదనలు మార్పులు జరుగుతున్నాయి. ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారం ఖాళీల వివరాలు తెప్పించుకొని ఉద్యోగాల భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్ జారీ చేసేందుకు ప్రణాళికలు చేస్తున్నాయి. త్వరలో 20,000కు పైగా పోస్టులతో ఉద్యోగ ప్రకటనలు వెలువడే అవకాశం ఉన్నట్టు సమాచారం. హైదరాబాద్లో డేటా సిటీ త్వరలో ఏర్పాటు చేయబోతున్నాం. ఫ్యూచర్ సిటీలో పూర్తిగా భూగర్భ లైన్లు వేయాలి. జిహెచ్ఎంసీ పరిధిలో ప్రయోగాత్మకంగా స్మార్ట్ పోల్స్ ఏర్పాటు. 2034-35 నాటికి 31,808 మెగావాట్లకు రాష్ట్ర విద్యుత్ డిమాండు. విద్యుత్ శాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. సర్వే పటం ఉంటే రిజిస్ట్రేషన్. తొలుత 5 జిల్లాలో పైలట్ సర్వే. 5 సంస్థలకు బాధ్యతలు అప్పగింత. రెండేసి రిజిస్టర్లు వివాదాలు. తక్కువ భూమి ఉంటే ఎక్కువ భూమి విస్తీర్ణానికి రిజిస్ట్రేషన్. దసరాలో భూమి ఉండి క్షేత్రస్థాయిలో లేకున్నా రిజిస్ట్రేషన్. ఇలా రిజిస్ట్రేషన్, ముటేషన్ చిక్కులేమి లేకుండా స్పష్టమైన హక్కులు కల్పించేందుకు ప్రభుత్వం సర్వే చేపట్టనుంది. భూభారతి చట్టంలో సాగు భూముల రిజిస్ట్రేషన్లకు సర్వే పటం తప్పనిసరి చేస్తూ ప్రత్యేకంగా నిబంధన తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఇక్కడే ఉండాలి, మత్తులో ముంచాలి. నైజీరియన్ డ్రగ్స్ ముఠాల నయాదండ. డిపోర్టేషన్ తప్పించుకునేందుకు అడ్డదారులు, నకిలీ పేర్లతో వీసాలు, తప్పుడు పేర్లతో సిమ్ కార్డులు.
నైజీరియాకు చెందిన స్టాన్లీ 2009లో భారత్కు వచ్చాడు. గోవాలో ఉంటూ డ్రగ్స్ దందా చేసేందుకు పథక రచన చేశాడు. వీసా గడువు ముగిసినా ఇక్కడే ఉంటున్నట్టు తనపై తానే కేసు నమోదు చేయించుకొని అక్కడి కొల్వేలా జైలుకు వెళ్లాడు. 6 నెలల అనంతరం బెయిల్పై బయటకు వచ్చాడు. ఆ కేసు విచారణ పూర్తయ్యే వరకు భారత్లో ఉండాల్సిన అవసరం ఉంటుంది. అందుకే ఈ పన్నాగం పన్నాడు. భార్య నాటం పెట్టుకుని ఈ దేశం దాటకుండా రాజస్థాన్కు వెళ్లి అక్కడ ఉంటున్నాడు. పచ్చిక మధ్య కాంతల ప్రకృతికి కొత్త కాంతులు. హైదరాబాద్ శివారు శంకర్పల్లి ఎక్స్పీరియం ఎకో టూరిజం పార్కును మిస్ వరల్డ్ పోటీదారులు శుక్రవారం సందర్శించారు. 24 దేశాల అందగత్తెలు 2 గంటలకు పైగా ఎకో టూరిజం పార్కులో సందడి చేశారు. అంతకుముందు పాలమూరు జిల్లాలో పిల్లల మర్రిని సందర్శించారు. మరో బృందం హైదరాబాద్ గచ్చిబౌలిలో ఏఐజీ ఆసుపత్రిని సందర్శించారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలి, కలెక్టర్లకు క్షేత్రస్థాయిలో పర్యటించాలి. వీడియో కాన్ఫరెన్స్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. నీటిపారుదల శాఖలో కాళేశ్వరం టెన్షన్, 20 తర్వాత ప్రభుత్వానికి జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక. పాకును ఎండగట్టేలా దౌత్య యుద్ధం, ప్రపంచ దేశాలకు బృందాలను పంపనున్న కేంద్రం, విపక్ష ఎంపీలకు చోటు, ఉగ్రపోరులు ఐక్యతను చాటే యత్నం. వచ్చే వానాకాలమైన జల విద్యుత్ ఉత్పత్తి సాధ్యమైన 4 ఏళ్లుగా మరమ్మతులు పూర్తి కాని శ్రీశైలం యూనిట్, జూరాల ప్లాంట్ల పనుల్లో జాప్యం. ఇందిరమ్మ ఇళ్లకు ఏఐ కళ్ళు, పథక అమల్లో కీలక పాత్ర, లబ్ధిదారుల ఎంపిక, బిల్లుల మంజూరులో అక్రమాలకు కృత్రిమ మేధతో అడ్డుకట్ట. యాప్లో ఏఐ సాంకేతికత గుర్తించేవి లబ్ధిదారుల ముఖ కవలికలు, ఇంటి స్వరూపం, ఆర్సీసీ ఏసీ షీట్ తాటాకులు, ప్లాస్టిక్ షీట్ రూప్, ఇల్లు నిర్మించాల్సిన స్థలం, ఆకాంక్ష రేఖాంశాలు, ఇళ్ల నిర్మాణ దశలో ఫోటోలు, లబ్ధిదారుడి బ్యాంక్ ఖాతా వివరాలు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక, బిల్లుల మంజూరులో కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ సాంకేతిక కీలక పాత్ర పోషిస్తుంది. ఇందిరమ్మ యాప్లో తప్పుడు సమాచారం నమోదు చేస్తే ఇట్టే పట్టేస్తుంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద మొదటి విడతలో 562 గ్రామాల పరిధిలో 70,122 ఇళ్ల అనుమతులు ఇచ్చారు. ఇందులో 46,432 ఇళ్లకు మంజూరు పత్రాలు అందించారు. 17,000 మంది ఇంటి నిర్మాణాల పనులు ప్రారంభించారు. వీటిలో 4,500 మంది ఇళ్లకు పునాదులు పూర్తయినట్లు ఆన్లైన్లో నమోదు చేశారు. పునాది పూర్తయితే ప్రభుత్వం మొదటి దశలో భాగంగా లబ్ధిదారుడి ఖాతాలో 1,00,000 జమ చేస్తుంది. మొదటి దశ బిల్లులు మంజూరులో భాగంగా ఆన్లైన్లో అప్లోడ్ చేసిన వివరాల అధికారులు ఏఐ సాంకేతికతతో జల్లెడ పడుతున్నారు. ఇందిరమ్మ యాప్లో గుంతలు, పునాది, పిల్లర్లు, స్లాబులు, గోడలు, ఇంటి స్వరూపం వాటివి ఫోటోలను ముందే నమోదు చేశారు. దరఖాస్తుదారుడు సంబంధించిన 360 డిగ్రీల సమాచారం నిక్షిప్తమై ఉంటుంది. క్షేత్రస్థాయిలో లబ్ధిదారుడి వివరాలు, పనుల పరిస్థితిపై యాప్లో వివరాలు నమోదు కాగానే ఏఐ వాటిని పరిశీలిస్తుంది. ఉండాల్సిన దానికన్నా భిన్నంగా కనిపిస్తే వెంటనే గుర్తిస్తుంది. ప్రయాసాల ప్రయాణం, ప్రయాణికులు ఇటు రైలు బయలుదేరేది అటు. చెల్లపల్లిలో దక్షిణ మధ్య రైల్వే ప్రణాళికలో లోపంలో అవస్థలు.
వందల కోట్ల వ్యయంతో నిర్మించిన చెర్లపల్లి రైల్వే టెర్మినల్ మరింత సౌకర్యం కలుగుతుందని భావిస్తే దక్షిణ మధ్య రైల్వే ప్రణాళిక లోపం కారణంగా ప్రయాణికులు ప్రత్యక్ష నరకం కనిపిస్తుంది. గచ్చిబౌలి, రాయదుర్గం వంటి ప్రాంతాల నుంచి చెర్లపల్లికి రావాలంటే గంటన్నర, 2 గంటలు పడుతుంది. ఆటో క్యాబ్ల ఖర్చు 1000కి పైగా పైమాటి. వాహన కాలుష్యం సిటీ బస్సుల కన్నా ఓ మాదిరి. అన్ని ప్రాంతాల నుంచి లేఅవుట్ పిల్లలు లగేజీతో వెళ్లేవారు, వచ్చేవారు ఆటో క్యాబ్ని ఆశ్రయించిన పరిస్థితి. చెర్లపల్లి టెర్మినల్ నుంచి బయలుదేరే రైళ్లు భువనగిరి, వరంగల్ వైపు వెళ్తున్నాయి. దాదాపు 18 రైళ్లు బయలుదేరేది దేశంలో వివిధ ప్రాంతాలకు వెళ్తున్నాయి. కృష్ణా ఎక్స్ప్రెస్లో హైదరాబాద్ నుంచి చెర్లపల్లికి రైలు టికెట్ సెకండ్ సిట్టింగ్ 175, స్లీపర్ 295. చెర్లపల్లిలో దిగా ఆటో క్యాబ్లో చిలకలగూడకు వెళ్ళాలంటే 300 దాకా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. రాత్రిపూట ఇక్కడ రైలు దిగితే ఛార్జీలు మరీ ఎక్కువ అవుతున్నాయి. ప్రధాన స్టేషన్లపై ఒత్తిడి తగ్గాలంటే సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ వంటి ప్రధాన స్టేషన్లపై ఒత్తిడి తగ్గించేందుకు చెర్లపల్లి నుంచి పలు రైళ్లు నడిపిస్తున్నారు రైల్వే అధికారులు చెప్తున్నారు. సాధారణంగా ప్రధాన స్టేషన్ నుంచి బయలుదేరే రైలు ఆ స్టేషన్లో ప్లాట్ఫారంపై 20 నుంచి 30 నిమిషాల వరకు ఉంటాయి. హైదరాబాద్కు చెందిన హరికృష్ణ సికింద్రాబాద్ స్టేషన్లో కృష్ణ ఎక్స్ప్రెస్ దిగి చిలకలగూడలో కుమారుడి ఇంటికి 10 ఛార్జీతో 5 నిమిషాల్లో వెళ్ళేవారు. ఇప్పుడు రైలు నగరానికి రాకుండా చెర్లపల్లి టెర్మినల్కి పరిమితం కావడంతో చిలకలగూడ వెళ్లేందుకు ప్రయాణం 40 నుంచి 45 నిమిషాలు పెరిగింది. ఆటో క్యాబ్ ఖర్చు 250 నుంచి 300 అవుతుంది.